గజం భూమి కేవలం 5,000తో 605 గజాల భూమిలో 630 స్క్వేర్ ఫీట్ సింప్లెక్స్ హౌస్ కేవలం 36 లక్షలు మాత్రమే.
సార్ సార్ గౌరవ కాగా నేను మన కేటీఆర్ గారు కూడా అన్నారు, మన కేటీఆర్ గారు కూడా ఇదే వాడు చేసిన ఒకసారి గౌరవ సభ్యుడు హరీష్ రావు గారికి మీరు మొన్న కేటీఆర్ గారు కూడా మాట్లాడిన ఆ రోజు నేను హాస్పిటల్ రాలేదు, మీకు మా ఇంటర్నల్ పార్టీ విషయంలో మాట అయిపోయింది ఎప్పుడో పట్టుకొని. అరే మీరు అది కాదు, ఆయన గురించి మాట్లాడలేదు. అరే మీరు ఆగండి, ఒకటి వేరే ఒకటి విషయం అండి. ఇప్పుడు మా కాంగ్రెస్ పార్టీ నేషనల్ పార్టీ ఒక సిద్ధాంతం నాయకుని ఎన్నుకున్నాం. ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన నాయకత్వంలో ఇలా మంత్రివర్గం ఏర్పడి గవర్నమెంట్ ఏర్పడింది. మీకేం పని లేదా? మీకేం పని లేదా? మీరు ఏం చేసిండ్రు 10 ఏళ్లలో, ఏం ఎగబెట్టిండ్రు, ఎట్లా దోసుకున్నారో ఇలా ప్రజల ముందు బయట పెడుతుంటే మీ పాట పట్టుకుంటా. నీకేమైనా ఉంటే 10 ఏళ్లలో నువ్వు ఏం చేసినావు? ఒక ఉద్యోగం ఇచ్చినావా, ఒక ఇల్లు కట్టినావా? అది చెప్పకుండా ఎంతసేపు మాట్లాడు. మేము చెప్పాలా? మేము చెప్పాలా? మీ బావ బావ ఎట్లా కొట్లాడుకుంటూ చెప్పాలా? మా విషయం ఉన్నప్పుడు అది close అయిన మ్యాటర్, అది దాన్ని పట్టుకొని ప్రతిరోజు ఈ విధంగా మాట్లాడు.
Please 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 please
సార్ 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 ఇది సీరియస్ కామెంట్, సీరియస్గా వార్నింగ్ ఇస్తున్నాను నేను.
please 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 కూర్చోండి.